నమస్కారం అండి అందరికీ. మన Guntur city market shop number వచ్చేసి పదిహేను, అక్షర ఫ్యాషన్ అండి. చాలా రోజులు అయింది మేడం వీడియో కూడా పెట్టి మనం మన ఛానల్లో చాలా రోజులు అవుతుంది మధ్య.
అవును, మన ఛానల్లో చాలా రోజులు అవుతుందండి. ఇంతకు ముందు అయితే మంచి మంచి కలెక్షన్స్ ఉండేది.
అవును, కొంచెం లేట్ అయింది.
సో ఏంటి సార్ ఇవాళ కలెక్షన్ ఏంటి?
ఓన్లీ కాటన్ మేడం, అన్ని కాటన్సే.
Only cotton saris. Okay
ఇది వచ్చేసి మనకి వితౌట్ బ్లౌజు,
ఓకే, ఇది బ్లౌజ్ లేనివండి, without blouse.
బ్లౌజ్ లేని Without blouse వస్తుంది శారీ.
Okay okay. సో మంచి రెడ్ కలర్ శారీ ఓపెన్ చేశారండి. సో శారీ పళ్ళు పాట అదంతా కూడా ఉంటుంది, జస్ట్ మనకు బ్లౌజ్ అనేది ఉండదు. సో డిఫరెంట్గా ఏదైనా బ్లౌజ్ని ప్యారప్ చేసుకున్నట్లయితే బాగుంటుందండి. ఇది కాటన్, ప్యూర్ కాటన్ శారీ అనేది వస్తుంది. అండ్ పళ్ళు పెద్ద పళ్ళు.
ఈ పళ్ళు కూడా పెద్ద ఇస్తాడు, ఇలా వస్తుంది మన పళ్ళు.
ఓకే ఓకే, ఆల్మోస్ట్ మనకు హాఫ్ మీటర్ పైనే ఉందండి పళ్ళు పాట వచ్చేసరికి.
ఇది పైన వస్తుంది, పళ్ళు కూడా పెద్ద పళ్ళు వస్తుంది.
ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
ఇది రెండు యాభై మేడం, రెండు వందల యాభై రూపాయలు.
రెండు వందల యాభై రూపాయలు. సూపర్ అండి. అంటే సింగిల్ తీసుకుంటే ఏమైనా ఎక్స్ట్రా అట్లా ఏమైనా ఉందా? సేమ్ కాస్టేనా?
సేమ్ కాస్టే పడిపోయింది మేడం, సేమ్ కాస్టే.
సింగిల్ అయినా కూడా అదే కాస్ట్. ఓకే, సూపర్ అండి. సో ఎలాంటి ఎక్స్ట్రా అమౌంట్ అనేది లేదనమాట.
దీని వరకు లేదండి.
సో వీటిలో ఉన్నటువంటి కలర్స్ మీకు వన్ బై వన్ చూపిస్తున్నారు చూడండి.
ఇది వాటిలో వచ్చి కలర్స్ డిజైన్స్ ఇవి.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. కలర్ కాంబినేషన్స్ కూడా మారుతూ ఉంటాయి. ఇది మనకు కలంకారీ ప్యాటర్న్ వస్తుందండి ఆల్ ఓవర్ అంతా కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకు బాందిని డిజైన్ అనేది వస్తుంది. చాలా బాగుంది డిజైన్. ఇకత్ బార్డర్ వచ్చింది.
ఇంకా
ఇది కూడా మంచి డిఫరెంట్ డిజైన్ అనేది వచ్చిందండి. అండ్ నెక్స్ట్ బాతిక్ డిజైన్ అనేది వచ్చింది. ఈ డిజైన్ వచ్చేసరికి సూపర్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. అండ్ మరొక beautiful colour combination. So single sari కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా మీకు షిప్పింగ్ అనేది ఉంటుంది. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. And next beautiful design super. And మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, పెసర green combination. And next beautiful colour వచ్చేసరికి స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంది. ఇది మనకు సంపంగి గ్రీన్ అండి విత్ డార్క్ గ్రీన్. ఇది మంచి బ్లూ కలర్ కాంబినేషన్. ఇది మ్యాంగో ప్యాటర్న్ డిజైన్ వస్తుంది, మంచి రేర్ కలర్ కాంబినేషన్ అండి. నావీ బ్లూ మీద మనకు రామా గ్రీన్ కలర్ కాంబినేషన్లో స్మాల్ బూటీస్ వచ్చాయండి, చాలా బాగుంది. And next beautiful colour ikat ప్యాటర్న్లో ఉంది ఇది వచ్చేసరికి. అండ్ మంచి బ్లూ కలర్కి గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది, పెసర green and blue colour combination. And next beautiful sari అండి, పెసర గ్రీన్లోని చాలా బాగుంది లతల డిజైన్. ఇది మనకి ఇక్కత్ ప్యాటర్న్ వస్తుంది, నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది అరిటాకు పచ్చ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. ఇది ఫిరోజీ బ్లూకి వైన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ నెక్స్ట్ మంచి పింక్ కలర్ కాంబినేషన్.
ఎల్లో కలర్ కాంబినేషన్ అండి, నైస్. అండ్ మెరూన్ కలర్, పెసర గ్రీన్ కాంబినేషన్.
మీరు
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. డిజైన్స్ అయితే సూపర్ ఉన్నాయండి. సో మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు, ఎలాంటి ఎక్స్ట్రా అమౌంట్ అనేది యాడ్ అవ్వదండి.
ఇది వస్తుంది.
సో నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేసి ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, pure cotton sarees, leafy pattern design వస్తుంది అండ్ బాందిని డిజైన్. ఇది with blouse sir?
Without blouse అండి, విత్ blouse వస్తుంది, విత్ బ్లౌజ్.
With with blouse ఉంటుంది. ఓకే, బాందిని డిజైన్లో పళ్ళు.
ఇది వచ్చేసి మన పల్లో మేడం, పల్లో బాందిని డిజైన్లో పల్లో వస్తుంది.
ఓకే
ఇదో బ్లౌజ్
ఓకే, బ్లౌజ్ కూడా మనకు సెల్ఫ్లో ఉంటుంది, అంటే బార్డర్లో పళ్ళులో ఎక్కడ కాంట్రాస్ట్ కలర్ లేదు కాబట్టి సో బ్లౌజ్ కూడా మనకు సేమ్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది వస్తుందండి.
సెల్ఫ్.
ఎలా అండి ఇది ప్రైస్ ఎలా?
దీని ప్రైస్ వచ్చేసి మనకి మూడు ముప్పై పడిద్ది మేడం, మూడు ముప్పై ముప్పై రూపాయలు
మూడు వందల ముప్పై రూపాయలు. ఓకే, సింగిల్ శారీ కూడా సేమ్ కాస్ట్ కదా సార్?
సేమ్ కాస్టే పడిద్ది.
ఓకే, ఎక్స్ట్రా మీకు twenty rupees thirty rupees variation అయితే ఉండదండి. సో మీకు సింగిల్ శారీ కూడా సేమ్ కాస్ట్కి ఇవ్వడం జరుగుతుంది.
వాటిలోని కలర్స్ అన్నమాట ఇవి.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఇదే శారీ బయట అయితే మనకి మూడు డెబ్బై మూడు ఎనభై అట్లా అమ్ముతారు. మన దగ్గర సెట్ వేసి తీసుకుంటే అది కూడా
అది కూడా సెట్ వైజ్ తీసుకుంటే. సో మన దగ్గర వచ్చేసరికి ఓన్లీ సింగిల్ శారీ కూడా మీకు మూడు వందల ముప్పై రూపాయలకే ఇవ్వడం జరుగుతుందండి.
మూడు వందల ముప్పై రూపాయలు పడుతుంది.
సో సేమ్ ప్యాటర్న్ ఓపెన్ చేసిన శారీ ఎలా అయితే ఉంటుందో సేమ్ అందులో కలర్స్ అనమాట.
దీంట్లోనే మనకి ఇంకో డిజైన్ కూడా ఉంది మేడం, అది కూడా చూపిస్తాం.
ఓకే, వీటిల్లో మనకు మరొక డిఫరెంట్ డిజైన్ ఉందండి, అది కూడా మనం ఒకసారి చూద్దాము. సో రీసేల్ పర్పస్ ఎవరైనా కాంటాక్ట్ చేయాలి అనుకుంటే చక్కగా మీరు షాప్ని విజిట్ చేయొచ్చండి. షాప్ అడ్రస్ అంతా కూడా నేను మీకు క్లియర్గా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఫుల్ ట్రస్టెడ్గా ఉన్నటువంటి షాప్ అండి.
ఇది పీకాక్ డిజైన్ వస్తుంది.
ఇది పికాక్ డిజైన్ వచ్చిందండి. ఓకే, లైక్ మనకు కలంకారీ ప్యాటర్న్ టైప్లో పికాక్ డిజైన్ అనేది వచ్చింది. మంచి violet colour combination, grey colour combination, mustard yellow colour combination వస్తుంది. అండ్ నెక్స్ట్ మనకు ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుందండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఇది మనకు mehndi green colour combination.
and Blouse కూడా చూపిద్దాం.
ఓకే, బ్లౌజ్ కూడా సెల్ఫే వస్తుంది అనుకుంటాను, ఎక్కడ మనకు కాంట్రాస్ట్ కలర్ లేదు కాబట్టి. ఓకే, లైట్ కలర్ వచ్చిందండి.
బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది,
డిజైన్ అయితే చేంజ్ అవుతుంది బ్లౌజ్కి. ఓకే, ఇది మనకు శారీ వచ్చేసరికి ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అనేది ఉంటుంది.
ప్యూర్ కాటన్ వస్తుంది.
ఐదున్నర మీటర్ శారీ ఉంటుంది. మీకు సపరేట్ బ్లౌజ్ అనేది ఎయిటీ పాయింట్సే కదా sir?
బ్లౌజ్ సపరేట్ ఉంది, బ్లౌజ్ వస్తుంది. Eighty point blouse కూడా పెద్ద వస్తుంది మనకి, పెద్ద పన్నా వస్తుంది.
Eighty points, but sari పన్నా కాబట్టి పెద్దది వస్తుంది, పెద్ద పన్నా వస్తుందండి. సో చక్కగా ఎంత లావుగా ఉన్న వారికైనా కూడా చక్కగా సరిపోతుంది అనమాట. సో ఈ కలెక్షన్లో మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ జనరల్గా మనము కాటన్ శారీస్ అంటే జార్జెట్ శారీస్ బాక్స్ ఐటమ్ చూస్తాము.
పళ్ళ
ఇక్కడైతే కాటన్ శారీస్ కూడా బాక్స్ ఐటెంలో ఉన్నాయండి.
బాక్స్ ఐటమ్ వస్తుంది ఇట,
చాలా కొత్తగా ఉంది, నాకే చాలా కొత్తగా ఉంది పళ్ళకి.
పళ్ళ పళ్ళకే కాటన్
ఓకే, సో మనకి ఈ విధంగా బాక్స్ ఐటమ్ వస్తుందండి, పెట్టుబడులకి బాగుంటుంది అనమాట ఇలా మనకు.
ఇలా వస్తుంది శారీ.
అండ్ ఇది మనకు ఫైన్ క్వాలిటీలో ఉన్నటువంటి కాటన్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా పళ్ళు, ఇలా గ్రాండ్ పళ్ళు.
ఇది పళ్ళు, శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే, పెద్ద పళ్ళు.
పళ్ళు కూడా పెద్ద పళ్ళు వస్తుంది, గ్రాండ్ పళ్ళు అన్నమాట.
బ్లౌజ్ సార్
బ్లౌజ్ చూపిద్దాం.
ఇది బ్లౌజ్.
కాంట్రాస్ట్ కలర్. లైక్ ఇది మనకు మలై ఫీల్ అలా వస్తుందా సార్?
కొంచెం వాష్ పడితే చాలా మెత్తగా ఉంటుంది మేడం. మలాయి కాటన్ స్టైల్లో వస్తుంది, మల్మల్ కాటన్.
ఓకే, మనకు లైక్ మలై ఫీలు, మల్మల్ కాటన్ ఫీల్ అనేది వస్తుందండి. ఫైన్ క్వాలిటీ, లైక్ మనకు ఒక వన్ ట్వంటీ కౌంట్లో ఉన్నటువంటి కాటన్ సారీస్ టైప్లో వస్తుంది అనమాట. ఎలా అండి ఇది ప్రైస్ ఎలా?
ఇది మూడు డెబ్బై ఐదు మేడం, డెబ్బై ఐదు బాక్స్ ఐటమ్
మూడు వందల డెబ్బై ఐదు ఓన్లీ. ఓకే, బాక్స్ ఐటమ్ అయినా కూడా కాస్ట్ ఏం లేదండి. వీటిలో కలర్స్ చూపిస్తాను నేను మీకు వన్ బై వన్. సో నచ్చిన శారీ ఏదైతే ఉంటుందో దాని మీద చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసిన తర్వాత టిక్ మార్క్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మీకు ఏదైనా పర్టికులర్గా మీకు అర్థం కాలేదు, శారీని కొంచెం ఓపెన్ చేసి చూడాలి అనుకుంటే వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి.
కంపల్సరీ చూపిద్దాం.
లేదు మీకు ఏదైనా పిక్స్ ప్రొవైడ్ చేయమన్నా కూడా ప్రొవైడ్ చేస్తారు, ప్రాబ్లం ఏమి ఉండదు. అండ్ మీ పేమెంట్కి అయితే మాత్రం ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. ఫుల్ ట్రస్టెడ్గా ఉన్నటువంటి షాప్ అనమాట. హ్యాపీగా తీసేసుకోవచ్చు వీరి దగ్గర వచ్చేసరికి. అండ్ మీరు బుక్ చేసుకున్నటువంటి శారీస్ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ప్రీవియస్గా మనమైతే వీరి దగ్గర క్రిస్మస్ సీజన్లో మనము లాస్ట్ టైం చాలా వీడియోస్ చేసామండి. సో రి రిపీటెడ్గా కస్టమర్స్ కూడా ట్రస్టెడ్గా ఉన్నటువంటి క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తారు వీరు వచ్చేసరికి. ఈ కలెక్షన్లో మనకు బాతిక్ డిజైన్ ఉంది, కలంకారీ ప్యాటర్న్ ఉంది, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయండి. సో మీకు ఏదైనా కవర్ మీద కొంచెం అర్థం కాలేదు అనుకుంటే వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోండి. రీసేల్ పర్పస్ కూడా మంచి ప్రాఫిట్తో మీరు సేల్ చేసుకోవచ్చండి వీరి దగ్గర నుంచి తీసుకున్నటువంటి శారీస్లో. ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్. సో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. And next beautiful design, without బార్డర్ని లైక్ చేసే వాళ్ళకి ఈ ప్యాటర్న్ చాలా బాగుంటుందండి. సో కొంచెం పెద్దవారు ఏంటంటే బార్డర్ని పెద్దగా లైక్ చేయరు, అండ్ కొంచెం వర్కింగ్ ఉమెన్స్ కూడా ఆ బార్డర్ లేకుండా ఇష్టపడతారు కాబట్టి అలాంటి వారికి ఈ ప్యాటర్న్ అయితే మాత్రం చక్కగా ఉంటుందండి.
బోర్డర్ రాదు, బార్డర్ blouse
చక్కగా మనకు పెద్ద పెద్ద షిబోరి ప్యాటర్న్ టైప్లో వచ్చింది. పెసర గ్రీన్కి పింక్ అండి.
blouse
బ్లౌజ్ కూడా సేమ్ కాంబినేషన్లో ఉంటుంది.
blouse కూడా సేమ్ వస్తుంది combination.
Okay, so pure cotton fabric అనేది ఉంటుందండి. మెజర్మెంట్లో మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. సో మనకు పక్కాగా ఐదున్నర మీటర్ శారీ వస్తుంది. మీట్ బ్లౌజ్ వచ్చేసరికి మనకు equal to one metre blouse లా ఉంటుంది, వన్ మీటర్.
వన్ మీటర్ దాకా వస్తుంది ఇంచుమించు.
ఓకే, వీటిలో కలర్స్ అండి, లైక్ మనకి ఇది purple colour combination, next yellow and maroon colour combination వస్తుంది.
ఇది మొత్తం ఫైవ్ కలర్స్ వస్తుంది మేడం, ఫైవ్ కలర్స్ వస్తుంది.
ఫైవ్ కలర్స్, మంచి గ్రే కలర్ అండి, ట్రెండింగ్ కలర్ కాంబినేషన్. ఇది మనకు రేర్ కలర్ కాంబినేషన్ వస్తుంది. సో కంప్లీట్ ఫైవ్ కలర్స్ ఉన్నాయండి. ఫైవ్ కలర్స్లో మీకు నచ్చిన శారీని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
ఇది మూడు అరవై మేడం, మూడు వందల అరవై రూపాయలు,
మూడు వందల అరవై రూపాయలు. ఓకే, సింగిల్ శారీ కూడా మీకు సేమ్ కాస్ట్కి ఇవ్వడం జరుగుతుంది.
మూడు అరవై పడింది.
ఓకే, అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, మగువా.
ఇది మగువ, ఇది మగువ మేడం, మగువ కంపెనీ వస్తుంది.
ఓకే, మగువా కాటన్ వస్తుంది. మంచి ఫైన్ క్వాలిటీ అండి, ప్రీమియం క్వాలిటీ అనేది వస్తుంది.
కలంకారీ ప్యాటర్న్లో ఉన్నటువంటి బోర్డర్ అనేది రెండు వైపులా వచ్చింది.
కలంకారీ బోర్డర్ వస్తుంది.
మిడిల్ పార్ట్ అంతా ఇలా ఉంటుంది అనమాట. అండ్ సేమ్ బోర్డర్లో ఎలాంటి కాంబినేషన్ ఉందో అదే కాంబినేషన్లో పళ్ళు వస్తుంది, అదే బ్లౌజ్ కూడా వస్తుందండి.
ఇది పళ్ళు, పళ్ళు వస్తుంది.
బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా అదే వస్తుంది.
సో ఇది మనకు హండ్రెడ్ కౌంట్లో ఉన్నటువంటి కాటన్ శారీస్ అండి. సో ప్యూర్ వస్తుంది అనమాట.
ఇది బ్లౌజు.
ఓకే, ఎలా సార్ ఇది కాస్ట్ ఎట్లా?
ఇది మూడు యాభై మేడం, యాభై రూపాయలు.
మూడు వందల యాభై రూపాయలు. ఓకే ఓకే సో మీరు బార్డర్ ఏదో అది మీరు ఫిక్స్ అయిపోవచ్చు, అదే పళ్ళు అదే బ్లౌజ్ అనేది వస్తుంది అనమాట.
దాంట్లో డిజైన్స్ అన్నమాట. ఇది
సో ప్రతి శారీని ఓపెన్ చేసి చూపించడం అంటే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి నేను ఈ విధంగా చూపిస్తున్నానండి.
బోర్డర్ వస్తుంది.
రమా గ్రీన్కి వచ్చేసరికి లైట్ వైలెట్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి, చాలా బాగుంది. పికాక్ గ్రీన్కి పెసర గ్రీన్ కాంబినేషన్ వస్తుంది. ఇది వచ్చేసరికి మెజంతా పింక్ అండి, విత్ లైట్ లావెండర్ షేడ్ ఉంటుంది. Grey colour and orange colour combination. And next beautiful sari వచ్చేసరికి రెడ్ అండ్ స్కిన్ కలర్ వస్తుందండి. అండ్ నెక్స్ట్ ఇది మంచి రేర్ కలర్ కాంబినేషన్ అండి, విత్ పింక్ డిజైన్తో ఉంది. పెసర గ్రీన్ అండ్ దీనికి చక్కగా బిస్కెట్ కలర్ కాంబినేషన్లో ఉంది. అండ్ నెక్స్ట్ ఓపెన్ చేసిన శారీలోనే మరొక కలర్ అనమాట, ఇది సేమ్ ఉంటుంది, colour change.
మరో కలర్.
And next beautiful colour combination pink and grey, orange and skin colour combination వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి ఫిరోజీ బ్లూకి grey colour combination. So present ఏ శారీస్లో చూసినా కూడా చక్కగా గ్రే కలర్ అనేది బాగా లైక్ చేస్తున్నారండి ప్రతి ఒక్కరు కూడా. అండ్ ఇది కూడా peach colour combination with grey colour combination అనేది ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. That cost కూడా మీరు చూసినట్లయితే మీడియం కాస్ట్.
కాస్ట్ కూడా చాలా మీడియం మేడం, మూడు యాభై.
మీరు బయట ఎక్కడా చూడాలన్నా కూడా ఇంతకన్నా ఎక్కువే ఉంటుంది.
బయట మీకు మూడు ఎనభై మూడు తొంభై ఆ రేంజ్లో అమ్ముతామండి మన దగ్గర.
ఓకే, అది కూడా మీకు సెట్లో సగము లేకపోతే సెట్ వైజ్ తీసుకుంటూనే ఉంటేనే తీసుకోవాలంటారు.
సెట్ సెట్ తీసుకోవాలంటారు, లేదంటే పది పీసులు తీసుకోవాలంటారు, ఒక ఏడు పీసులు లేదా సెట్లో నాలుగు తీసుకోవాలంటూ ఉంటారు. మన దగ్గర అట్టేం లేదు మేడం, ఒకటి కావాలన్నా కూడా మనకు అదే రేటు, హోల్సేల్ రేటే,
ఒకటి కావాలన్నా సేమ్ కాస్ట్ అండి. మీకు ట్వంటీ రూపీస్, థర్టీ రూపీస్ లేకపోతే ఒక టెన్ రూపీస్ కూడా ఎక్స్ట్రా ఏమీ లేదండి.
ఎక్స్ట్రా ఏమి ఉండదు.
మీకు సింగిల్ శారీ కూడా అదే కాస్ట్కి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ కలెక్షన్లో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది మనకు అను బ్రాండ్లో వస్తుంది అనమాట.
అను బ్రాండ్ వస్తుంది, చాలా మెత్తగా ఉంటుంది మేడం క్లాత్ కూడా, మలాయ్ కాటన్
ఓకే, ఈక్వల్ టు మనకు మీనా కాటను ఏవైతే మనకు సర్వోదయ ఇలా ఉంటుందో ఈక్వల్ టు ఆ బ్రాండెడ్ కాటన్ అనేది వస్తుందండి.
బ్రాండెడ్.
వీటిల్లో వచ్చేసరికి కలర్ కాంబినేషన్ కూడా మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. చక్కగా మనకు బ్లూ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో వేర్ చేస్తే ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది అనేది కూడా మీరు పిక్ అనేది చూడొచ్చు. పళ్ళు ఒకసారి బ్లౌజ్ కూడా చూపిద్దాం సార్.
ఓకే మేడం.
ఒకసారి మనం పళ్ళు అండ్ బ్లౌజ్ చూద్దాము. లైక్ ఈ శారీస్ అన్నీ కూడా మల్మల్ కాటన్, మలై కాటన్ ఫీల్ అనేది వస్తుందండి. పళ్ళు వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు వస్తుంది, చూద్దాం ఇలా.
పళ్ళు
ఓకే, అండ్ ఇది ఇలా అండి, పెద్దది వస్తుంది పళ్ళు వచ్చేసరికి.
పళ్ళు ఇది వస్తుంది.
ఓకే, బ్లౌజ్ అండి
బ్లౌజ్
ఇది బ్లౌజా? ఆల్ ఓవర్ శారీ ఇలా మనకు బాక్సెస్ టైప్లో వచ్చింది.
బ్లౌజ్ కూడా వస్తుంది, చూపిస్తాను.
సో బ్లౌజ్ వచ్చేసరికి మనకు కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ ఉంటుందండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఇలా మనకు బార్డర్లో ఏ కలర్ కాంబినేషన్ వస్తుందో అదే మనకు బ్లౌజ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి ఇది పెసర గ్రీన్కి బ్లూ కలర్లో బ్లౌజ్ పార్ట్ అనేది వచ్చిందండి. ప్రైస్ ఎలా అన్నారు సార్?
ఇది మూడు నాలుగు డెబ్బై నాలుగు డెబ్బై మళ్ళీ కాటన్ చాలా బాగుంటుంది, మెత్తగా క్లాత్ మొత్తం.
నాలుగు వందల డెబ్బై రూపాయలు. ఓకే, చాలా స్మూత్గా ఉందండి. పట్టుకుంటే కాదు మనకు చూస్తేనే అర్థమైపోతుంది ఫ్యాబ్రిక్ ఎంత మంచి ఫైన్ క్వాలిటీ వస్తుంది అనేది. ఇది మనకు బ్రిక్ కలర్ షేడ్ వస్తుందండి. నెక్స్ట్ మంచి పింక్ కలర్కి వైన్ కలర్ కాంబినేషన్లో బోర్డర్ అనేది వచ్చింది. సేమ్ కలర్ బ్లౌజ్ అనేది వస్తుంది. అండ్ అగైన్ మనకు ఇది త్రీ డీ షేడ్లో వచ్చిందండి శారీ వచ్చేసరికి. చాలా చాలా బాగుంది శారీ అంతా కూడా. And next beautiful colour dark mustard yellow colour combination వస్తుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్, మంచి రేర్ కలర్ అండి, చాలా బాగుంది. కట్టుకుంటే సూపర్ ఉంటుంది ఈ శారీ. ఇది కూడా మనకు grey colour, skin colour, sapota colour, three colour కాంబినేషన్స్తో ఉందండి ఈ శారీ వచ్చేసరికి. గ్లే అది గ్రే కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది అనమాట. సో కలర్ కాంబినేషన్స్ కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. సో నచ్చిన శారీ మీద చక్కగా మీరు టిక్ మార్క్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి ఆ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి కాటన్ శారీస్లో. ఇది చక్కగా మనకు హ్యాండ్తో బ్రష్ చేసినటువంటి శారీస్ అన్నమాట. కలర్స్ కూడా మంచి మంచి పేస్టల్ కలర్స్ ఉంటాయండి. సో వీటికి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్లోనే బ్లౌజ్ వస్తుంది. ఒకసారి అది కూడా చూపిస్తారు, మీరు చూడండి. సో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ లతల డిజైన్ లాగా మనకు హ్యాండ్తో బ్రష్ చేసినటువంటి డిజైన్ ఇలా ఉంటుంది బ్లౌజ్ వచ్చేసరికి.
ఇది బ్లౌజ్ వస్తుంది.
ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
ఇది వచ్చేసి మూడు
ఓకే, శారీ ప్రైస్ నాలుగు వందల నలభై రూపాయలు.
నాలుగు నలభై.
ఓకే, సో వీటిలో కలర్ ఆప్షన్స్ మంచి పేస్టల్ కలర్స్, అందులోనూ రేర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. మస్టర్డ్ ఎల్లోకి స్కిన్ కలర్ అనేది కామన్ ఉంటుంది అనమాట. ఇది మనకు వైలెట్ కలరు, ఇది వచ్చేసరికి లైట్ సపోటా colour combination, Rama green colour combination. Colours కూడా మనకు ఫైవ్ కలర్స్ అనేది ఉన్నాయండి. ఫైవ్ కూడా బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. శారీ వచ్చేసరికి మనకు ఐదున్నర మీటర్ అనేది పక్కా ఉంటుందండి. అండ్ బ్లౌజ్ కూడా మనకు equal to one metre blouse అనేది వస్తుందన్నమాట. సింగిల్ శారీ కూడా మీకు డిస్ప్లే అవుతున్నటువంటి కాస్ట్కే ఇవ్వడం జరుగుతుందండి. ఎలాంటి యాడ్ అమౌంట్ అయితే ఉండదు.
ఇది సేమ్ ఇంకో డిజైన్ మేడం, దాంట్లోనే
అండ్ మరొక డిజైన్, ఓకే, ఇది బాందిని డిజైను. అండ్ అలాగే మనకు డై చేసినటువంటి ప్రింట్ అనేది బోర్డర్లో వచ్చిందండి. కలర్ కాంబినేషన్ వచ్చేసరికి dark maroon and yellow colour combination. అలాగే శారీ ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ కలర్లో విత్ హ్యాండ్స్కి బోర్డర్ అనేది వస్తుందండి.
బ్లౌజ్ వస్తుంది.
And next beautiful colour green and pink colour combination, అది sapota colour with Violet colour combination, dark wine colour with skin colour combination.
దాంట్లో
Next ఇది మనకు navy blue and Rama green colour combination.
Rama
Colours అయితే బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. సో నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, చూద్దాం. ఈ టైప్లోనే వస్తుందండి. ఇది కంప్లీట్ వైట్ వైట్ మీద ఉంటుందండి.
వైట్
ఇది షిబోరి ప్యాటర్న్ వస్తుంది.
సిల్వర్,
అండ్ అలాగే మనకు హ్యాండ్తో డై చేసినటువంటి ప్రింట్ కూడా వస్తుంది. పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయండి, చూద్దాం.
ఇది సిల్వర్ అంటారు.
ఆహా, ఇది కాస్ట్ ఎట్లా అండి? సేమా?
ఇది కొంచెం పది రూపాయలు పెరిగింది, టెన్ యాభై రూపాయలు పడింది.
పది రూపాయలు అంటే నాలుగు వందల యాభై రూపాయలు, యాభై రూపాయలు ఉంటుంది. ప్రైస్ అయితే మాత్రం మీకు చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. బయట మార్కెట్లో మీకు ఎంత కాస్ట్ ఉందనేది మీ అందరికీ కూడా తెలుసు. బట్ వీరి దగ్గర ప్రైస్ వేరియేషన్ ఎలా ఉందనేది కూడా మీకు అర్థమవుతుంది కదా. కలెక్షన్ అయితే మాత్రం super collection. And plus point ఏంటంటే సింగిల్ శారీ కూడా సేమ్ కాస్ట్కి ఇస్తారు. ఎలాంటి twenty rupees thirty rupees అనేది ఉండదండి.
Same cost thirty రూపాయలు అలాంటిదే ఉండదు.
మీకు ఎంత ప్రైస్ చెప్తున్నారో అంతకే ఇచ్చేస్తారు. అంటే మీరు బల్క్గా సెట్ వైజ్ తీసుకోవాలి, సెట్లో హాఫ్ తీసుకోవాలని ఏం లేదు, ఒక్కటి తీసుకున్నా కూడా ఉంటుంది. ఇది మనకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తారు చూడండి.
పళ్ళు
పళ్ళు ఇలా పెద్ద పెద్ద ఫ్లవర్స్తో వచ్చినటువంటి పళ్ళు వస్తుంది.
ఇది మనకు పళ్ళ పాట వస్తుంది.
ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది.
శారీ మాత్రం ఇలా వస్తుంది.
నైస్. బ్లౌజ్ సేమ్ మనకు కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ అనేది వస్తుంది, ఈ విధంగా వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది.
సూపర్ ఉందండి శారీ అయితే మాత్రం, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. And next beautiful design Kerala కాటనా? Okay, Kerala cotton మీద హ్యాండ్ డై అనమాట. ఇది చక్కగా మనకు పికాక్ డిజైన్ అనేది, అది ఏమంటారంటే నెమలి కన్నులు ఉంటాయి కదా, అలా వచ్చిందండి.
డై
కాటన్ అండి, మిక్సింగ్ కాదు, ఇది ప్యూర్ కాటన్ వస్తుంది.
కాటన్ వస్తుంది.
బార్డర్ వచ్చేసరికి చక్కగా మనకు కడ్డీ బార్డర్ మీద కూడా ఇలా మనకు బ్రష్తో చక్కగా ఆర్ట్ చేశారు. ఇలా మిడిల్ పార్ట్లో కూడా కలర్ కాంబినేషన్ ఉంది. సార్ పళ్ళు అండ్ బ్లౌజ్ ఒకసారి చూపించరా? ఇప్పుడు కలర్స్ చూద్దాం మనం. అలవర్ శారీ అంతా కూడా కేరళ కాటన్ అంటేనే వైట్ అండి, మనం ఫిక్స్ అయిపోవచ్చు. అది మనకు మిల్క్ వైట్ అనేది వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి పెద్ద పికాక్ అండి. నైస్, చాలా చాలా బాగుంది ఈ శారీ. అండ్ బ్లౌజ్ రన్నింగ్ వస్తుందా?
బ్లౌజ్ రన్నింగ్ కూడా. ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఆహా, కాంట్రాస్ట్ కలర్లోనే బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఎలా అండి ఇది ప్రైస్ ఎలా?
ఐదు యాభై యాభై రూపాయలు.
ఐదు వందల యాభై రూపాయలు ఓన్లీ. ఓకే, సో వీటిలో colours colours one by one చూద్దాం.
sari మొత్తం మనకి ఎలా ఉంటుంది.
శారీ అంతా ఇలా అండి. బ్లౌజ్ ఏమో కాంట్రాస్ట్ కలర్, పళ్ళు కూడా మనకు కాంట్రాస్ట్ కలర్ వస్తుంది. సో వీటిల్లో మనకు బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్లో మనకు ప్రింట్ ఉంటుంది, అంటే శారీ మీద ప్రింట్ ఉంటుంది, బ్లౌజు పళ్ళు కూడా అదే వస్తుంది అనమాట. ఓకే, వైట్కి ఇది ఐస్ బ్లూ కలర్ అండి, డార్క్ బ్లూలోనేమో బార్డర్ వచ్చింది. ఇది గ్రీన్ కలర్ షేడ్ వస్తుంది. నైస్. నెక్స్ట్ వచ్చేసరికి వైలెట్ కలర్ కాంబినేషన్ వస్తుంది. నెక్స్ట్ మనకు బ్లూ కలర్ అండి.
నెక్స్ట్ ఇది మనకు సపోటా కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది పెసర గ్రీన్ కాంబినేషన్ అండి. శారీ శారీకి మనకు ఆ పైన ఉన్నటువంటి బ్రష్ పెయింట్ ఏదైతే ఉండిందో అది చేంజ్ అవుతూ ఉందండి కలర్ వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ మంచి rare colour combination, like snuff colour అండి. ఎంత క్లాస్గా ఉన్నాయో కలర్స్ అయితే మాత్రం.
ఇలా
వర్కింగ్ ఉమెన్స్కి అయినా కొంచెం పెద్దవారికైనా చాలా డిగ్నిటీగా ఉంటాయి శారీస్ వచ్చేసరికి. ఇంకా పెట్టుబడులకైతే మాత్రం చెప్పనక్కర్లేదన్నమాట, చాలా బాగుంటాయండి ఈ శారీస్. సో ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి పార్టీ వేర్గా కూడా బాగుంటాయి కలెక్షన్, చాలా బాగుంటుంది.
పార్టీ వేర్ చాలా బాగుంటుంది.
That price కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అండి,
మీరు బయట అయితే మీకు ఆరు యాభై అట్లా అమ్ముతారు. మన దగ్గర కాబట్టి మనకు హోల్సేల్ ప్రైస్.
అంత ప్రైస్ ఉంటుంది ఇక్కడ. నిజంగా అండి చాలా రీజనబుల్ కాస్ట్ అని చెప్పొచ్చు. అండ్ అలాగే మీకు సెట్ వైజ్ తీసుకోవాలన్న రూల్ కూడా లేదు కాబట్టి నచ్చిన శారీని చక్కగా మీరు పిక్ చేసుకోండి. అండ్ చూసిన శారీస్లో మీకు నచ్చిన వాటిని చక్కగా స్క్రీన్ షాట్ తీసి నచ్చిన శారీ మీద మీరు టిక్ మార్క్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం.
Mulmul cotton madam,
Mulmul cotton sarees with thread వీవింగ్లో ఉన్నటువంటి బోర్డర్. అండ్ మీ అందరికీ కూడా తెలుసు ఎలిఫెంట్ బార్డర్ పార్ట్ అనేది వస్తుంది.
elephant border వస్తుంది,
మిడిల్ పార్ట్ అంతా కూడా షిబోరి డిజైన్ వస్తుందండి.
షిబోరి వస్తుంది,
షిబోరి ప్యాటర్న్లో ఉన్నటువంటి డిజైన్ వస్తుంది. పళ్ళులో ఎక్కువగా షిబోరి ప్యాటర్న్ వస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్.
పళ్ళు ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ అండి. హ్యాండ్ పర్పస్గా చక్కగా మనకు బార్డర్ కూడా ఉంటుంది. సో చాలా స్మూత్గా ఉంటుంది. లైట్ వెయిట్ శారీస్ అండి ఇవి వచ్చేసరికి. వీటి గురించి ఇంకా నేను చెప్పనక్కర్లేదు, మీ అందరికీ కూడా తెలుసు. చాలా స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. ఎలా అండి ఇది ప్రైస్ ఎట్లా?
ఫోర్ డబల్ నైన్, ఐదు వందలు madam, five hundred.
Five hundred rupees only. Okay okay. So వీటిలో కలర్స్ అండి. మీకు బయట మార్కెట్లో ప్రైస్ ఎంత ఉందనేది మీ అందరికీ కూడా తెలుసు, బట్ వీరి దగ్గర అయితే మాత్రం హోల్సేల్ ప్రైస్ అండి. అండ్ ఇది మనకు గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. పింక్కి వచ్చేసరికి సంపంగి green colour combination. And next beautiful colour వచ్చేసరికి ఇది మనకు రివర్స్ ఉంటుందండి, సంపంగి గ్రీన్కి పింక్ అన్నమాట. చాలా స్మూత్గా ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ వస్తుందండి, అందులో అయితే ఎలాంటి డౌట్ అక్కర్లేదు. ఇవి మనకు one county one twenty count వస్తుందండి. వన్ ట్వంటీ కౌంట్ అనేది వస్తుంది.
ఇది కాటన్ మేడం, మల్మల్ కాటన్, చాలా బాగుంటుంది.
ప్యూర్ కాటన్, చాలా స్మూత్, లైట్ వెయిట్. ఈ సమ్మర్కి చాలా హాయిగా ఉంటాయండి, కంఫర్ట్గా ఉంటాయి శారీస్ వచ్చేసరికి. అండ్ వీటిలో కలర్స్ కూడా మంచి మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయండి. ఇది వైలెట్ అండ్ పెసర green, yellow and ash colour.
Red,
ఇది మనకు red and green colour combination, beautiful black and yellow colour combination.
black
Colours అయితే మాత్రం సూపర్ కలర్స్ ఉన్నాయండి. ఎవ్వరు కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. నచ్చిన శారీస్ని చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొకటి ఏంటి సార్ ఈ కలెక్షన్ ఏంటి?
సేమ్ ప్రైస్లోనే ఇంకోటి ఉంది మేడం.
సేమ్ ప్రైస్లోనే.
సేమ్
ఓకే, ఫోర్ డబల్ నైన్లోనే మరొకటి. ఇది కాటనేనా అండి?
కాటన్, చాలా బాగుంటుంది.
ఓకే, కాటనే మనకు పార్టీ వేర్గా ఉందండి. జరీ బూటీస్ వచ్చాయన్నమాట.
పార్టీ వేర్ స్టైల్ వస్తుంది, జెర్రీ బూటీ వస్తుంది.
ఆహాహా, జరీ బూటీ వస్తుంది. అండ్ అలాగే షిబోరి ప్యాటర్న్ వస్తుంది, థ్రెడ్ వీవింగ్ బార్డర్ వస్తుందండి. పళ్ళు కాంట్రాస్ట్ కలర్, బ్లౌజ్ కూడా మనకు బుటీస్తో వచ్చిందండి.
బ్లౌజ్, ఇది బ్లౌజ్ వస్తుంది మేడం, Same cost.
సేమ్ కాస్ట్ అండి ఇది కూడా. Okay, so వీటిలో కలర్స్ చూద్దాం. కలర్స్ వన్ బై వన్ చూపిస్తానండి. నచ్చిన శారీ మీద మీరైతే స్క్రీన్ షాట్ తీసిన తర్వాత టిక్ మార్క్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ కలర్ కాంబినేషన్ కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఉందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలరు వైలెట్కి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి టమాటో పింక్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ అండ్ కనకాంబరం కలర్ కాంబినేషన్ వస్తుందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి ఇది మనకు కనకాంబరం కలర్కి పెసర గ్రీన్ కాంబినేషన్.
అసలు మొత్తం ఈ ఆరు కలర్స్ వస్తాయి.
Six colours. Colours అయితే సూపర్ కలర్స్ ఉన్నాయండి. సో చూసారు కదా బ్యూటిఫుల్ కాటన్ శారీస్ కలెక్షన్ అనేది ఈ వీడియోలో. That cost కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుందండి. సో నచ్చిన శారీ మీద చక్కగా మీరు టిక్ మార్క్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.
Thank you.